గ్రామీణ ప్రజలకు వైద్య సేవలు అందించేందుకు ప్రభుత్వం నిర్మించిన హెల్త్ సబ్ సెంటర్ భవన నిర్మాణ పనులు పూర్తి కాక వెక్కిరిస్తున్నాయి. నిధుల లేమి, అధికారుల అలసత్వం కారణంగా గ్రామీణ ప్రజలకు వైద్య సేవలు అందడం లేదన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. నిర్మాణ పనులు మధ్యలోనే నిలిచిపోవడంతో అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారిందని స్థానికులు వాపోతున్నారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ భవనం పక్కనే గల హెల్త్ సబ్ సెంటర్ భవన నిర్మాణ పనులు మధ్యంతరంగా నిలిచిపోయి భవనం పూర్తిగా అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారిపోయింది. ప్రజా ఆరోగ్యం దృష్ట్యా నంగునూరు స్థానిక గ్రామ ప్రజలకు వైద్య సేవలు అందించడమే లక్ష్యంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం హెల్త్ సబ్ సెంటర్ నిర్మాణానికి సుమారు పదహారు లక్షలతో భవన నిర్మాణానికి నిధులను మంజూరు చేసి భవన నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది. కానీ ఈ క్రమంలో భవన నిర్మాణానికి నిధులు సరిపోకపోవడంతో హెల్త్ సబ్ సెంటర్ నిర్మాణం పూర్తి కాక మధ్యలోనే పనులు నిలిచిపోయాయి. దీంతో భవన నిర్మాణాన్ని పూర్తి చేసి అందుబాటులోకి తీసుకురాకపోవడంతో ఆకతాయిలకు అడ్డాగా మారి బీడీ, సిగరెట్, గుట్కా ప్యాకెట్లు భవనంలో దర్శనమిస్తుండటంతో ఈ భవనం అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారిందని స్థానికులు వాపోతున్నారు. ప్రభుత్వ యంత్రాంగం ఇప్పటికైనా పట్టించుకొని హెల్త్ సబ్ సెంటర్కు సరిపడా నిధులను మంజూరు చేయించి భవన నిర్మాణాన్ని పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని కోరుతున్నారు.
నంగునూరి గ్రామ పంచాయతీ పక్కనున్న హెల్త్ సెంటర్ నిర్మాణం లేక చాలా అసహాయ కార్యక్రమాలు నడుస్తున్నాయి కాబట్టి అది ఆ అందుబాటులో లేక చాలా ప్రజలకు ఇబ్బంది అయిపోయి మామూలుగా శిథిలావస్థకు చేరిన రూము ఏదైతే ఉంటుందో వెనక నుండి గ్రామ పంచాయతీ వెనక నుండి అయితే ఆ రూమ్లో ఉంటే ఎప్పుడు కూలుతుంది ఎప్పుడు ఉండదో తెలియకుండా ఉంటా ఉన్నది కాబట్టి ప్రభుత్వ యంత్రాంగం ఎలాంటి పట్టించుకోవాలి. తప్పకుండా కలెక్టర్ గారు సుతము దీని మీద సెలవు తీసుకొని సేద్యంలోకి వచ్చేటట్టు చేసినట్టయితే ప్రజలకు అందుబాటులో ఉండి మెరుగైన సేవ అందించి చాలా పిల్లలకు కానీ చాలా గర్భవతులకు కానీ అందరికీ అందుబాటులో ఉండి ఏర్పాటు చేసిన కొరకు చేయాలని చెప్పని జిల్లా కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇట్టి దీని మీద మాత్రం ప్రభుత్వ యంత్రాంగం ఎలాంటి సుతము వెల్త్ వెల్త్ సెంటర్ సుతము ఎలాంటి జిల్లా అధికారులు సుతము అది పట్టించుకుని లేదు కాబట్టి తప్పకుండా జిల్లా అధికారులు పట్టించుకోవాలి. జిల్లా కలెక్టర్ గారు సుతం విజ్ఞప్తి చేస్తున్నాం. ఇమీడియట్గా దీని మీద ఫండ్స్ కేటాయించి ఇమీడియట్గా దాన్ని సేద్యంలోకి తేవాలని చెప్పని విజ్ఞప్తి చేస్తున్నాం.